ఒక్కోసారి 2-3 రకాల కూరలు వండాలంటే బద్ధకం వేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా హెల్తీగా కూరలతోటి కదంబం చేసేసుకోవచ్చు. నేను ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అలాగే చిక్కుడుకాయ, బంగాళదుంప, క్యారెట్, టమాటా, వంకాయ, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్ని కూరలు తరుక్కున్నాను. ఆ తర్వాత కుక్కర్లో డైరెక్ట్గా నెయ్యి కొంచెం, నూనె కొంచెం వేసేసేసి అందులోనే ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుకారం వేసేసుకున్నాను. ఎండుకారం ప్లేస్లో మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత 5 గ్లాసుల నీళ్ళు ఎసరు పెట్టుకున్నాను. అవి మరిగిన తర్వాత ఆ నీళ్ళు కూడా పోసేసుకున్నాను. 3 చెంచాల సాంబార్ పౌడర్ని నేను నీళ్ళలో కలిపేసేసుకుని అందులో పోసేసుకున్నాను. ఒక 5 విజిల్స్ రానిచ్చేసాను. ఆ తర్వాత చింతపండు రసాన్ని పిసికి పెట్టుకుని అది కూడా పోసేసాను. కొత్తిమీర కూడా వేసేసి ఉప్పు పసుపు వేసేస్తే yummy yummy tasty tasty healthy bisibelebath ready.